పుణ్యశ్లోకరాణి అహల్యాబాయి హోల్కర్ మూడు వందల జన్మదిన సందర్భంగా మహారాణి గారికి వందనాలు సమర్పించిన భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఓబీసీ మోర్చా బీసీ అధ్యక్ష committee fifty six B C corporational cell రాష్ట్ర కన్వీనర్ కేతిగుంట్ల సుబ్బరాయుడు, పలు రాష్ట్ర బీజేపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
రాణి అహల్యాబాయి హోల్కర్ గారు పదిహేడు వందల ఇరవై ఐదు మే ముప్పై ఒకటో తారీఖున జన్మించింది.
ఓకే.
భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితిలో ఈ యొక్క సమాజంలో ఈ దేవాలయాల యొక్క పునర్నిర్మాణం కోసం కంకణం కట్టుకొని
ఓకే. ఓన్లీ దేవాలయ కోసం అంటే దేవాలయాలు మూతబడిన దేవాలయాలు కావచ్చు.
దేవాలయాల యొక్క మన దేవాలయాలను వాటిను ఏ ఇతర దేశస్తులు దండయాత్రల వల్ల వాటిను ఏ విధమైతే వాళ్ళు ధ్వంసం చేశారో అటువంటి దేవాలయాలను పునర్నిర్మాణం చేయటం కోసము ఈ యొక్క మహాతల్లి ఈ విధమైనటువంటి యొక్క కంకణం కట్టుకొని చేసినటువంటి పుణ్య స్త్రీ ఆమె.
Okay. ఓకే.
ఈ యొక్క ఆమె పుట్టినరోజును ఈరోజు భారతీయ జనతా పార్టీ మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు.
హ్మ్.
ఆ మహాతల్లి యొక్క కృషి ఫలితంగా ఈరోజు గుజరాత్లోని సోమనాథ దేవాలయం కూడా పునర్నిర్మాణం చేసినటువంటి విషయము. ఎందుకంటే హిందూ సాంప్రదాయాలను దేవాలయ సంరక్షణ కోసం కంకణం కట్టుకున్నటువంటి మహా వనిత ఆమె యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ అన్ని కార్యాలయాల్లో కూడా మండల స్థాయిలో జిల్లా స్థాయిలో కూడా నిర్వహించడం జరుగుతుంది. అందువల్ల ఆ మహాతల్లికి మనమందరం కూడా వందనాలు సమర్పించి ఆమెకు తెలియజేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
Okay. Thank you sir. Thank you.